ఓం అరుణాచల శివ. అరుణాచలుని ఆవిర్భావము. ఏకమై అద్వితీయమై విరాజిల్లే కరోనా సముద్రుడగు పరమేశ్వరునకు ఒకమారు తాను అనేకము కావాలనే సంకల్పము కలిగింది. ఆ సంకల్పానుసారం పరమాత్మ నుండి బ్రహ్మవిష్ణువులు పుట్టారు. బ్రహ్మదేవుడు లోకాలను సృజించుటకు, విష్ణువు వాటిని రక్షించుటకు పరమేశ్వరునిచే నియమితులయ్యారు. అయితే పరమేశ్వరుని ఆజ్ఞానుసారం బ్రహ్మవిష్ణువులు తమ విధులను నిర్వహించుటకు బదులుగా ఒకమారు అహంకారపూరితులై నేను గొప్పయంటే నేను గొప్ప యని పరస్పరము పోట్లాడుకోసాగారు. వారి తగువును సాక్షిస్వరూపుడైన పరమేశ్వరుడు చూశాడు. ఇట్లా అనుకున్నాడు, నేను వెంటనే వీరి తగువును తగ్గించాలి. లేనియెడల సృష్టికార్యమునకు ఆటంకము కలుగును. నా శక్తి అంతటా నిండియున్నది. ఈ శక్తియే సృష్టికి మూలము. దీనిని మించినది లేనేలేదు. ఇది వేదసమ్మతమైన వైదిక సత్యము. ఈ ధర్మాన్ని బ్రహ్మవిష్ణువులు అహంకారము చేత ఆవేశపూరితులై మరచిపోయారు. తామే అధికులమన్నట్లు భావించి పరస్పరము పోట్లాడుకుంటున్నారు. ఇది తగని పని. ఈ సృష్టిలో ప్రతి ప్రాణి అనుకువ కలిగియుండాలి. తమకంటే శ్రేష్టతమములైనవి ఎన్నియో ఉన్నాయని సమ్మతించాలి. ఇతరుల సమానత్వమునుగాని ఆధిక్యతనుగాని సమ్మతింపనివాడు నిజముగా అజ్ఞాని. అట్టివాడు తప్పక ఆపదలలో చిక్కుకునును, పరాభవమును పొందును, పతనమౌను. ఈ ధర్మసూక్ష్మాన్ని బ్రహ్మవిష్ణువుల మూలంగా లోకాలకు తెలియజేయాలి. నన్ను తలచినంత మాత్రాన అల్పులను కూడా తరింపజేస్తూ ఈ విశ్వములో ఏదో ఒక చోట ప్రత్యేక రూపాన్ని ధరించి ఉండిపోవాలనే కోరిక నాకుండేది. ఇప్పుడు అందుకు తగిన సమయము వచ్చింది అని పరమశివుడు నిశ్చయించుకుని తేజోవంతమైన జ్యోతిస్తంభముగా కలయించుకునేది చూసి బ్రహ్మవిష్ణువుల మధ్య నిలిచాడు. అనంతమైన ఆ దివ్య తేజస్తంభాన్ని బ్రహ్మవిష్ణువులు చూశారు. భయకంపితులై ఊరక చూస్తూ ఉండిపోయారు. ఇంతలో అందుండి దేవవాణి వినిపించింది. ఓ కుమారులారా, ఎందుకు ఈ బుద్ధిమాలిన తగవు? మీ బలాబలాలు పరమేశ్వరునకు తెలుసు. మీ ఎదుట తేజోవంతంగా ప్రకాశించే ఈ జ్యోతిస్తంభం ఏదో కాదు. ఇది పరమశివుని యొక్క స్వరూపము. దీని ఆద్యంతములను మీలో ఎవరు కనుగొందురో వారే గొప్పవారు అన్న పరమేశ్వరుని పలుకులు విని బ్రహ్మ విష్ణువులు కలహమును మాని నీటిలో కనిపించే చంద్రబింబమును పట్టుకొనుటకు ప్రయత్నించే మూఢుల్లాగా ఆ స్తంభము యొక్క ఆద్యంతములను కనుగొనుటకు సిద్ధమయ్యారు. తమ బలాబలాలను నిరూపించుకొనుటకు పూనుకొన్నారు. అంతేగాని పరమేశ్వరుని స్తుతించాలను తలంపే వారికి కలుగలేదు. ఇక వారు భూమిని కేంద్రంగా తీసుకున్నారు. విష్ణువు తేజస్తంభము యొక్క అంతమును కనుగొనుటకు సిద్ధమయ్యాడు. అందుకోసం ఆయన వరాహరూపమును ధరించాడు. భూమిని త్రవ్వుకుంటూ దాని వెంట పోయాడు. పోవుకొలది ఆ జ్యోతిస్తంభము క్రిందకు అనంతంగా వ్యాపించిపోతూనే ఉంది. లేని ఉత్సాహాన్ని తెచ్చుకుని ఎంతో ప్రయత్నించాడు. చివరకు బలము తగ్గింది. అలసట వచ్చింది. శరీరము పూర్తిగా అలసింది. వెనుకకు తిరిగి వచ్చుటకు కూడా శక్తిలేదు. ఈ విధంగా విష్ణువు ఆపదలో చిక్కుకున్నాడు.
ఇప్పుడు హంభావం అంతా పోయింది. వెంటనే పరమేశ్వరుని ఎలుక విష్ణువునకు కలిగింది. అప్పుడు తనలో తాను ఇట్లనుకున్నాడు. ఆహా, యమి ఈహము యొక్క మాయ! దీనిచేత ఆదిదైవతమై ద్రష్టగా నాలో వెలిగే పరమేశ్వరుణ్ణే మరచిపోయాను. ఈ సృష్టినంతా నేనే రక్షిస్తున్నాను. దీనికి కర్తను నేనే, నాకంటే అధికుడు లేదని గర్వించాను. నేను, నాది అనే అహంతత్వముతో పరమేశ్వరుణ్ణి పూర్తిగా మరచిపోయాను. నిజంగా దేవతలకు, వేదాలకు, సమస్త విశ్వానికి ఆధారము ఆ పరమాత్మ ఒక్కడే. ఆ పరమేశ్వరుడే ఆదిదైవము. నేను అజ్ఞానము చేత అసహ్యమైన యొక్క పందిరూపమును ధరించి అనంతుడైన పేమశివుని అంతము కనుగొనుటకు ప్రయత్నించానే. ఇది సాధ్యమా? ఇది కేవలం పరమేశ్వరుని అనుగ్రహము చేతనే సాధ్యము. ఇప్పుడు సత్యము తెలియవచ్చినది. పరమశివుడు తన భక్తుణ్ణి రక్షించాలని తలచినంత మాత్రాన ఆ భక్తునిలోని అహము పారిపోతుంది, ముక్తి లభిస్తుంది. ఇది ముమ్మాటికీ సత్యము. ఇప్పుడు ఈ తేజస్సు స్తంభమును పూజించాలంటే నాకు తగిన శక్తిగాని సమయంగానీ లేదు. ఆయనకు శరణుజొచ్చుటే తగిన పని అని నిశ్చయించుకుని తనలో తాను మునిగి పరమేశ్వరుణ్ణి ధ్యానించాడు. శరణుజొచ్చాడు. అంత కరుణా సముద్రమైన పరమేశ్వరుడు విష్ణువును అనుగ్రహించి భూకేంద్రానికి చేర్చాడు. ఇక బ్రహ్మ హంసరూపమును ధరించి తేజస్తంభము యొక్క మొదలును కనుగొనుటకు భూమి నుండి ఆకాశమునకు కొన్ని వేల సంవత్సరాలు ఎగురుతూ పోయాడు. కాని ప్రయోజనము లేదు. ఎగిరి ఎగిరి రెక్కలు పాడైపోయాయి. ఆయాసము వచ్చింది. ఇంద్రియాల బలము బాగా తగ్గింది. చూపు కనిపించడం లేదు. తాను ఎత్తుకు పోవకొలది ఆ తేజము ఇంకా ఎత్తుకు వ్యాపిస్తూనే ఉన్నది. ఇంత జరిగినా బ్రహ్మ మాత్రము తన ప్రయత్నాన్ని మానలేదు. గగనానయున్న సిద్ధ పురుషులు బ్రహ్మయవష్టను, పట్టుదలను చూశారు. చూస్తూపోయారు. వారు ఈ విధంగా అనుకున్నారు: ఏమి ఈ బ్రహ్మహంకారపు వ్యర్థపు ప్రయత్నము? శరీరము పడిపోవుటకు సిద్ధంగా ఉన్నది. అయితే ఆయనలోని అహంకారము చావలేదు. అందుకే ప్రయత్నము మానలేదు. నిజంగా శివస్వరూపానికి ఆద్యంతములు లేవు. అందుచేత దానిని కొలవడానికి ఎవరికినీ సాధ్యము కాదు. కాని అహంకారము తొలగినప్పుడు ఆయన అనంతమైన తత్వము తెలియవస్తుంది. పరమేశ్వరుని స్వరూపమైన ఈ తేజోరాశి ఆద్యంతములు తెలియాలంటే మొదట తనలో తాను మునిగి పరమేశ్వరుని ధ్యానించాలి. ఆయన కరుణతో అహం అంతమవుతుంది. అప్పుడు ఆత్మస్వరూపము తెలియవస్తుంది. ఆ స్వరూపము ఏదో కాదు, అది పరమేశ్వరుని స్వరూపమే. అప్పుడు మాత్రమే తేజస్తంభము అవధులను తెలుసుకున్నవాడవుతాడు అని సిద్ధపురుషులు చర్చించుకొనుచుండగా వారి పలుకులను బ్రహ్మ విన్నాడు. వెంటనే జాగ్రత్త కలిగింది. తన జన్మకు మరియు సృష్టికి కారణమైన పరమేశ్వరుని ఎలుక కలిగింది. తన పొరబాటునకు వగచి ఇట్లనుకున్నాడు: ఆహా, ఏమి వింత! పరమేశ్వరుని సంకల్పము వలన మేము పుట్టాము. ఆయన కరుణచేతనే ఈ విశ్వాన్ని సృష్టించి రక్షిస్తున్నాము. ఇదంతా పరమేశ్వరుని ఏకమై మేవేం కర్తలమన్నట్లు భావించి పోట్లాడుకున్నాము. మా అహంకారమును పోగొట్టి పరమాత్మ సమ్మతమైన విధేయతను కలిగించుటకే ఈశ్వరుడు జ్యోతి స్తంభముగా మాయెదుట నిలిచాడు. నిజంగా మా జన్మలు ధన్యమయ్యాయి. కాని గ్రహించి బ్రహ్మ వేదమంత్రాలతో పరమశివుణ్ణి స్తుతించాడు. తరువాత ఆత్మనిష్టతో పరమేశ్వరుని శరణంది ఆయన కరుణకు పాత్రుడై తిరిగి భూకేంద్రాన్ని చేరుకొన్నాడు.
ఇదంతా స్కాందపురాణ పూర్వభాగమందు వివరింపబడెను. నందీశ్వరుడు లింగపురాణములో మాత్రము బ్రహ్మ ప్రయత్నమును గూర్చి కొంచెము విభిన్నంగా వివరించాడు. అదేమనగా, బ్రహ్మ తేజస్తంభపు అంతమును కనుగొనలేక నీరసించిపోయాడు. ఇంతలో గగనతలము నుండి వస్తున్న మొగలిరేకు మరియు కపిలగోవు బ్రహ్మకు కనిపించాయి. వారిని చూచి, బ్రహ్మ, మీరెవరు? ఎక్కడ నుండి వస్తున్నారు? అని ప్రశ్నించెను. నేను మొగలిపువ్వును సుగంధ సంభరితమైన దానిని. ఇదేమో గోవు. మేమిరువురము శివుని ఆజ్ఞానుసారము చాలా కాలము నుండి శివస్వరూపమైన జ్యోతిస్తంభం తలమీద ఉండేవారము. ప్రపంచాన్ని చూడాలని అటు నుండి క్రిందకు వస్తున్నాము అని కేతకి సమాధానం ఇచ్చెను. అయితే ఈ స్తంభము అంతము ఇచ్చటకు ఎంత దూరమున ఉండును అని బ్రహ్మ అడిగెను. అంత మొగలి ఊవు నవ్వి, వివెవతరవు సమీ తెలియనట్లున్నావు. ఈ శివస్వరూపానికి ఆదిగాని అంతముగాని లేదు. బ్రహ్మాండాలు అన్ని ఇందులో ఉన్నాయి. దీని స్వరూపము అనంతము, లెక్కింప సాధ్యము కాదు. మేము క్రిందకు బయలుదేరి ఇప్పటికి కొన్నివేల చాతుర్యుగాలు గడచిపోయాయి. కాని భూకేంద్రాన్ని చేరలేకున్నాము అనెను. అంత బ్రహ్మ సంతోషించి వారికి నమస్కరించి ఇట్లనెను. ఓ దివ్య స్వరూపులారా, నేను బ్రహ్మను, సృష్టికర్తను. అహంకారముతో విష్ణువునకు నాకు తగవు ఏర్పడింది. అందుచే పరమేశ్వరుని మహిమను మరచిపోయాము. మా బలాలాలను నిరూపించుకొనుటకు ఈ తేజస్తంభము యొక్క ఆద్యంతములను కనుగొనుటకు పూనుకొన్నాము. విష్ణువైతే వరాహరూపము ధరించాడు, నేను హంసరూపం ధరించాను. విష్ణువు సంగతి ఏమియోగాని నేను మాత్రం తేజస్తంభపు అంతమును కనుగొనుటకు కొన్ని వందల వేల సంవత్సరాల నుండి ప్రయాణము సాగిస్తున్నాను. ఫలితము శూన్యము. శక్తి పూర్తిగా చచ్చిపోయింది. ఈ క్లిష్ట పరిస్థితిలో మీతో కలవడం సంభవించింది. నేను నిస్సహాయుడను. నాకు దిక్కెవరూ లేరు. మీరే నాకు రక్ష, నా కోరికను మన్నించండి. విష్ణువు స్తంభపు అంతమును కనుగొనెనా నేను ఓడిపోవుదును. కనుగొనలేకపోయినా మేమిద్దరమూ సమానమగుదుము. ఈ రెండూ నాకు ఇష్టము కాదు. అందుచేత మీరిద్దరూ నాకు సాయం చేయాలి. మీరు శివుని శిరముపై ఉండేవారు కదా. ఈ తేజస్తంభము శిఖరమును నేను చూచినట్లుగా మీరు సాక్ష్యమివ్వండి. దాని చేత నేను విష్ణువు కంటే అధికుడనగుదును అని వారిని ప్రార్థించి సమ్మతింపజేసెను. బ్రహ్మదేవుడు వారితో కలసి వెనుదిరిగి వచ్చెను. విష్ణువు జ్యోతిస్తంభపు ఆదిని కనలేకపోయానని తన ఓటమిని అంగీకరించెను. అయితే బ్రహ్మ మాత్రము తాను అంతమును చూడగలిగితినని అసత్యము పల్కెను. అందుకు మొగలిపువ్వు బెను అని మరియు కపిల నోటితో బెనంచు తోకెత్తి కాదని అడ్డముగా కదల్చినది. అప్పుడు సదాశివుడు జ్యోతిస్తంభము నుండి ప్రత్యక్షమై అసత్యము పల్మినందులకు నీకు పూజలుండవని బ్రహ్మను శాసించెను. నా పూజకు పనికి రావని మొగలి ఐదు పువ్వును నిరసించెను. గోవు అబద్ధమాడినందులకు పూర్వభాగము అపావనమని మరియు మొదటి పూజకు అనర్హనని, అయితే సత్యమును సూచించిన వెనుక భాగము పూజార్హమని, అందలియోని సంచితము గోమయము పావనులని కరుణించి పల్కెను. విష్ణువు యొక్క సత్యవాక్కునకు మెచ్చి పరమశివుడు తన సుదర్శన చక్రమును విష్ణువునకు బహూకరించెను. ఇక బ్రహ్మవిష్ణువులు ఇరువురు శివపరమాత్మకు శరణాగతులు అయితిరి.
ఇప్పుడు బ్రహ్మవిష్ణువులు ఇద్దరూ కలిసి పరమశివుణ్ణి ఈ విధంగా ప్రార్థించారు. ఓ తేజోమూర్తి పరమశివ, భూమి ఆకాశములు మరియు పాతాళములందు అనంతంగా వ్యాపించే తమ తేజోరాశిని మేము చూడలేము. కావున దయచేసి తమ తేజోమయశక్తిని భూమిపైకి మరలి పరిమితము చేయండి అని ప్రార్థింపగా దయామయుడు భక్తసులభుడైన సదాశివుడు వారి ప్రార్థనను మన్నించి అపరిమితమైన తన తేజోకాంతిని వెనుకకు మరల్చి పరిమితమైన తేజస్తంభముగా భూమిమీద అవతరించాడు. మార్గశిరమాసంలో డిసెంబరు, జనవరి ఆరుద్ర నక్షత్రమునాడు పరమేశ్వరుడు ఆజ్యోతి స్తంభముగా ధరలో వెలసాడు. బ్రహ్మవిష్ణువులు సర్వదేవతలు, నిద్దులు, మునీశ్వరులు మున్నగువారందరూ ఆ కాంతి స్తంభాన్ని వేచితంగా ప్రస్తుతించారు. వైభవంగా పూజలు చేశారు. వారి పూజలను మన్నించి పరమశివుడు మాఘమాసంలో ఫిబ్రవరి, మార్చి చతుర్దశినాడు పున్నము పోయిన తరువాత పద్నాలుగో దినము అందుండి వారికి ప్రత్యక్షమయ్యాడు. ఆ రూపము చాలా మనోహరమైనది. ప్రకాశవంతమైన తెల్లని శరీరఛాయ, జడలు మరియు రుద్రాక్షమాలలను ధరించి, ఫాలమందు మూడు విభూతి రేఖలు మరియు వాటి మిదనుగంధ పరిమళమైన కనూరికా బొట్లు, మెడలో సత్వసంపన్నమైన సర్వాభరణము, ఒక చేతిలో త్రిశూల ఢమరకాలు, దుష్టశిక్షణ మరియు శిష్టరక్షణను సూచించే అభయహస్తం, సిగలో నెలవంక మరియు పలుచని వస్త్రమును ధరించి మురిపాల ముక్కంటి వారికి దర్శనమిచ్చాడు. వరములు కోరుకోమన్నాడు. అప్పుడు బ్రహ్మవిష్ణువులు పరమశివుణ్ణి ఈ విధంగా ప్రార్థించారు. ఓ ప్రభు, సర్వవ్యాపక పరమేశ్వర, ఈ తేజస్తంభము యొక్క ప్రకాశము అమితమైనది. ఈ దివ్య తేజోకాంతిని లోకాలు చూడలేవు. ఈ తేజస్సును చూడటానికి భౌతిక నేత్రాలు పనికిరావు. అందుచే ఓ విశ్వరూప పరమశివ, మమ్ము కరుణించి లోక కళ్యాణము కోసము ఈ కాంతికి మారుగా పునోవారమైన లింగాకృతి గల కదలని కొండగా అరుణాచలము అనే పవిత్రమైన పేరుతో ఈ భూమి మీద అవతరించండి. మీనన్నిధి మాత్రాననే అందరి భవరోగాలను తొలగించండి, కోరికలను తీర్చండి, సుఖాలనివ్వండి, కావలసిన వారికి మోక్షాన్ని ప్రసాదించండి అని అంత శివపరమాత్మ ప్రసన్నుడై వారి కోరికలను మన్నించి తన తేజస్తంభము అరుణాచలంగా మార్చుకుని ఈ భూమి యందు ఆవిర్భవించాడు. ఇక పరమేశ్వరుడు ప్రేమతో బ్రహ్మవిష్ణువులను చూచి, ఓ కుమారులారా, మీకోసము నాచే అనుగ్రహించబడిన ఈ అరుణాచలము కడుపవిత్రమైనది. ఇది తేజోవంతమైన స్వయంభూనగము, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అరుణాచలము అని స్మరిస్తే చాలు సమస్త పాపాలు సమనసిపోగలవు. ఈయన అరుణాచల నివానం చేత ఇంగులము పవిత్రపుణ్యక్షేత్రమవుతుంది. ఈ క్షేత్రము చుట్టూ మూడు యోజనాల దూరమున నలభై ఎనిమిది కిలోమీటర్లు నివసించే వారందరూ ఎట్టి సాధనగాని ఆచార వ్యవహారములుగాని లేకపోయిన తరించగలరు. సులభంగా నాలో ఒకరై పోగలరు. స్థావరజంగమాలు అనగా కదిలేవి మరియు కదలనివి అన్నీ కూడా ఇక్కడున్నంత మాత్రముననే ముక్తిని పొందగలవు. దూరము నుండియే నన్ను చూచేవారు లేదా తలంచేవారు సమస్త వేదాంతసారమును సులభంగా తెలుసుకోగలరు. నాలో జ్యోతి కాంతులైన కాంతి ఈ అరుణాచల మందు ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ అనుగ్రహిస్తూ ఉంటుంది. అరుణాచలాన్ని నీరు ముంచలేదు.
అగ్ని కాల్చలేదు. దేవతా శరీరాలన్నీ ఈ తేజోపర్వతము చుట్టూ ఎల్లప్పుడూ తిరుగుతూ ఉంటాయి. దూరము నుండియో లేక దగ్గర నుండియో తలవంచి నమస్మరిస్తే చాలు ముక్తిని పొందగలరు. అన్నిటికంటే గిరిప్రదక్షిణ నాకు చాలా ఇష్టము. గిరిప్రదక్షిణ చేస్తే చాలు సుఖశాంతులు లభిస్తాయి అని అభయము ఇచ్చాడు. బ్రహ్మ విష్ణువులు పరమశివుని పలుకులు విని సంతోషించారు. నమ్రతతో ఆయనకు తలవంచి నమస్కరించి మరలా ఇట్లు విన్నవించుకొన్నారు. ఓ లోకనాథ, పరంధామ, పరమేశ్వర, భూలోకవాసులు క్షేమము కోసము ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రము ప్రధానముగా గల పౌర్ణమి నాటి సంధ్యాసమయమున ఈ పర్వతము నుండి తేజోవంతమైన దీపంగా దర్శనమివ్వండి. ఆజ్యోతిని చూచిన వారిని ధన్యులను చేయండి. అంత పరమశివుడు వారి కోర్కెల మన్నించి అట్లే కానిమ్ము అని అభయమిచ్చాడు. అందుకు బ్రహ్మ విష్ణువులు సంతోషించి మరలా ఇట్లు విన్నవించుకున్నారు. ఓ ప్రణవస్వరూప మహేశ్వర, ఇంత పెద్దదైన అరుణాచలాన్ని సాధారణ మానవులు ఏ విధంగా పూజించగలరు? ప్రకృతి మరియు దేవతలైతే పూజించగలరు. వరుణుడు మేఘాల రూపములో వచ్చి నిన్ను అభిషేకించగలడు. నీ కొండచరియల్లో ఉండే వృక్షాలైతే సుగంధ పరిమళ పుష్పాలతో నిన్న అర్చించగలవు. సూర్యచంద్రులు దీపారాధన మరియు హారతులతో నిన్ను పూజించగలరు. మందమారుత పవనాలు వింజామరులుగా నీకు వీచి ఉపచారములు చేయగలవు. ఇదంతా సాధారణ మానవులకు సాధ్యమా? అందుచేత ఓ ప్రభు పరమేశ్వర, ఈ అరుణాచలానికి తూర్పున వేద సమ్మతంగా నిన్ను మంత్రాలతో అభిషేకించి పూజించడానికి తేజోలింగముగా అవతరించండి. ఆ శివలింగానికి మేము చేసే పూజలు గైకొని మమ్ము ధన్యులను చేయండి. మమ్మే కాదు, మిమ్ములను పూజించే వారినందరినీ కరుణించి వారి వారి కోరికలను తీర్చండి. బ్రహ్మవిష్ణువుల అభిమతాన్ని పరమశివుడు మన్నించాడు. తన నుండి మంగళప్రదమైన శివలింగాన్ని కల్పించాడు. బ్రహ్మాది దేవతలకు, మునులకు, గంధర్వులకు, విశ్వకర్మ మున్నగు వారలకు పూజావిధానాన్ని మరియు ఆలయ నిర్మాణాన్ని వివరించాడు. దేవతలందరూ దేవతా శిల్పి అయిన విశ్వకర్మచే ఆ స్వయంభూతేజోలింగానికి ఆలయాన్ని కట్టించారు. పరమేశ్వరుడ చెప్పిన ప్రకారము బ్రహ్మవిష్ణువులు, అష్టదిక్పాలకులు, దేవతలు, సిద్ధపురుషులు, మునీశ్వరులు మున్నగు మహితాత్ములందరూ ఆ తేజోలింగాన్ని పూజించారు. ఇదంతా జరిగిన పిదప పరమేశ్వరుడు సంతసించి మానవరూపధారి అయి కౌపీనమును ధరించి అరుణగిరియోగిగా ఒక మల్టి వృక్షము క్రంద ఆసీనుడై ధ్యాన నిష్ఠలో ఉండుటకు అరుణాచలనునకు వెళ్ళిపోయాడు. ఈ విధంగా సర్వవ్యాపకుడు తేజోస్వరూపుడైన పరమేశ్వరుడు భక్తులు మనసారా పూజించుటకు, అభిషేకించుటకు, ఆరాధించుటకు మరియు వారి పూజలను గైకొని ఆనందించుటకు అరుణాచలముగాను, జ్యోతిర్లింగముగాను, అరుణగిరియోగిగాను భూమిపై అవతరించాడు. ఇదే అరుణాచలుని అద్వితీయమైన ఆవిర్భావము. ఇదంతా మన ప్రసిద్ధ పురాణాలైన సూతసంహిత, స్కాందపురాణము, అరుణాచల పురాణము, లింగపురాణము మున్నగు ప్రసిద్ధ శివపురాణాలన్నీ మనోహరంగా వర్ణించి వివరించాయి.
ఏది ఏమైనా పరమేశ్వరుని అవతారమే ఈ అరుణాచలమని శివపురాణాలన్నీ చెబుతున్నాయి. అంతేకాదు, చాలామంది సాధువులు, కవులు తేజస్తంభము యొక్క ఆద్యంతములను కనుగొనుటకు బ్రహ్మవిష్ణువులు ప్రయత్నించిన విధమును మనోహరంగా తమ కవితల్లో అనువదించారు, పాడారు. అందుచే అరుణాచల ప్రాదుర్భావము కల్పితమని ఊహించుటకు వీలుకాదు. ఇది సర్వమంతటియు నమ్మదగిన విషయము, సత్యమైన సంఘటన. అందుచేత ఈ సృష్టిలో అరుణాచలముతో సమానమైనది మరేదియునూ లేదు. ఈ లోకములో ఎందరో జ్ఞానులు, అవధూతలు, సిద్ధపురుషులు ఉండవచ్చు. కాని వారు ఆయనతో సమానమని చెప్పవీలులేదు. అట్లు చెప్పడము శుద్ధతప్పు. అరుణాచలునితో త్రిసమానమని తలంచడమే గొప్ప అజ్ఞానము. ఆయన నిరంతరము ప్రకాశించే అవధులులేని జ్యోతిస్తంభము. అజ్ఞానాంధకారమును తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదించే మహత్తర జ్యోతి స్వరూపమే ఈ అరుణాచలము. భక్తితో, నమ్మకముతో పూజించేవారు బ్రహ్మవిష్ణువులు చూచిన జ్యోతి స్తంభాన్ని ఈ కొండలో ఇప్పటికినీ చూడగలరు, చూస్తున్నారు కూడా. భగవాన్ శ్రీ రమణ మహర్షులు అరుణాచలాన్ని గూర్చి ఈ విధంగా హెచ్చరిక చేశారు. ఈ అరుణాచలాన్ని ఊరక చూచి వెంటనే ఇది రాళ్లతోనూ గుండ్లతోనూ చెట్లు చేమలతోనూ కూడిన సాధారణ పర్వతమని మాత్రము భావించకండి. ఇది పరమేశ్వరుని స్వరూపము. దీనిని నిర్ధారించుటకు భగవానులు జ్ఞానసంబంధర్ వ్రాసిన తేవారాన్ని పేర్కొనేవారు. అందులో ఏమీ తెలియని పిల్లవాడు అరుణాచలాన్ని చూచి, ఇది మహనీయమైన జ్ఞానస్వరూపము, పరమేశ్వరుని అనంతమైన కరుణయే ఈ అరుణాచలము అని అన్నాడట. ఈ విషయాన్ని శ్రీరమణ భగవానులు భక్తులకు చెప్పేవారు. సృష్టిచక్రము ప్రకారము మొట్టమొదట పరమేశ్వరుని సంకల్పము వలన బ్రహ్మవిష్ణువులు పుట్టారు. వారి వలన సృష్టి ఏర్పడింది. ప్రళయకాలములో ఈ బ్రహ్మవిష్ణువులు తిరిగి పరమేశ్వరునిలో కలిసిపోతారు. అయితే అరుణాచలుడు మాత్రము దేనిలోనూ కలవడు ఉంటాడు. దీనిని బట్టి అరుణాచలుడు నిత్యుడు, నిరామయుడని మనము గ్రహింపవచ్చు. ఈ విధంగా చెప్పబడింది. ఎందరో బ్రహ్మలు, విష్ణువులు ఉండవచ్చు, అయితే అరుణాచలుడు మాత్రము ఒక్కడే. ఇది వేదసమ్మతమైన అభిప్రాయము కూడా. ఇది ముమ్మాటికీ సత్యము.